దినవృత్తాంతములు మొదటి గ్రంథం 16వ అధ్యాయము 29వ వచనం చదువుదాం. యెహోవా పేరుకు చెందే మహత్తు ఆయనకు ఆరోపించుడి, నైవేద్యం చేత పట్టుకొని ఆయన సన్నిధానంలోనికి రండి, పవిత్రత అనే సౌందర్యంతో యెహోవాను ఆరాధించుడు అని చెప్పేసి వాక్యం సెలవిచ్చినట్టు మనం చూస్తాము. NASBలో ఏం రాసిందంటే, ascribe to the Lord the glory due his name, bring an offering and come before him, worship the Lord in holy అని రాసింది. మనం గమనించినట్లయితే ఆది కాండంలో నుంచి మనం చూసినట్లయితే కయీను, హేబేలు వీరు దేవునికి అర్పణలు తీసుకొచ్చి అర్పించినట్టుగా మనం చూస్తాం. మరి కయీను యొక్క అర్పణలు దేవుడు అంగీకరించినట్టు, హేబేలు యొక్క అర్పణలు దేవుడు అంగీకరించినట్టు మనం గమనించగలం. మరి దేవుని మనం ఆరాధిస్తున్నాం అంటే అర్థం ఏంటంటే మనము దేవునికి ఏదో ఇస్తూ ఉన్నాం. అంటే మన యొక్క ఆరాధన, మనం ఆరాధనని ఎలా తెలుపుతున్నామంటే దేవునికి మనం అర్పించి అప్పుడు మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నట్టు మనం. అందుకని ఇక్కడ ఏం రాయబడింది ఇంగ్లీష్లో, బ్రింగ్ అన్ ఆఫరింగ్ అని చెప్పేసి ఇంగ్లీష్లో రాయబడింది. ఆయన యొక్క సన్నిధికి నైవేద్యం తీసుకొని రండి, తీసుకొని వచ్చి ఆయన్ని ఆరాధించండి అని చెప్పి రాయబడినట్టు మనం చూస్తాం. మనం గమనించినట్లయితే ఈ లోకంలో అంటే ఇతర ఏ ఏ మతంలో అయినా కానీ మనం గమనించినట్లయితే వారు వారి యొక్క దేవుడిగా పిలుచుకుంటున్నటువంటి వారికి నైవేద్యం అర్పించి తర్వాత వారు నమస్కారం చేస్తున్నట్టు మనం గమనిస్తాం. నైవేద్యం అర్పించకుండా ఎవరు కూడా ఆ యొక్క నమస్కారం అంటే నమస్కారం అనే దానిని మనం ఇంగ్లీష్లో వర్షిప్ అని చెప్పి రాయబడినట్టు మనం చూస్తాం. మరి అదే రీతిగా మనం కూడా మనల్ని సృష్టించినటువంటి దేవుని దగ్గరికి మనము అర్పణలు తీసుకురావాలని చెప్పి, నైవేద్యాన్ని తీసుకొచ్చి ఆయనకు అర్పించాలని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఈ నైవేద్యం ఏంటి అని చెప్పి మనం గమనించినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ అధ్యాయంలో మనం కానీ గమనించినట్లయితే సజీవ యాగముగా మన యొక్క శరీరాలని ఆయనకు అర్పించుకోవాలని చెప్పి వాక్యం సెలవిస్తున్నట్టు మనం చూస్తాం. కొత్త నిబంధనలో ఆరాధనకి సరైనటువంటి నిర్వచనం ఏంటంటే అదే అని చెప్పేసి మనం చూడొచ్చు. సరైనటువంటి నిర్వచనాన్ని మనం గమనించినట్లయితే కొత్త నిబంధనలో మనం సజీవ యాగముగా మన యొక్క శరీరాల్ని ఆయనకు సమర్పించుకోవాలంటే మనం చేసే ప్రతి పని, మనం మాట్లాడే ప్రతి మాట, లేకపోతే మనం చేసే ప్రతిదీ కూడా, మన ఆలోచనలు అన్నీ కూడా ఆయనకి అంగీకారంగా ఉండేటట్లుగా మనం చూసుకోవాలి. అలా ఉన్నప్పుడే నిజంగా మనం ఆయనకి నిజమైనటువంటి ఆరాధన లేకపోతే నిజమైనటువంటి నైవేద్యాన్ని మనం సమర్పించిన వారం అవుతాం. అలా చేసినప్పుడే మనం నిజంగా ఆయన ఆరాధించిన వారం అవుతాం. ఒకవేళ ఇవన్నీ మనం చేయకుండా మనం పాటలు పాడేస్తూ ఉంటే, ఇంపుగా పాటలు పాడేస్తుంటే, లేకపోతే ఇంకా అసలు ఆ విధంగా పాడలేరేమో, అంటే అటువంటి గొంతు ఇంకెవరికి రాదేమో ఆ విధంగా మనం కానీ పాటలు పాడుతూ ఉన్నట్లయితే, అదే మనం ఆరాధన అనుకుంటే మనం చాలా వరకు అదే ఒకవేళ మన ఆరాధన అనుకుంటే మనం ఒకసారి ఆలోచించాలి, అసలు బైబిల్ ఏం చెప్తుంది, మనమేం చేస్తున్నామని చెప్పి. మనం గమనించినట్లయితే క్రైస్తవ లోకంలో ఆరాధన అంటే ఏంటంటే ఈ యొక్క స్తుతి, ఈ స్తుతి వారు ఎక్కువగా పాటలు పాడుతూ కళ్ళు మూసుకొని ఆ దేవునికి స్తుతి యాగం చేస్తూ ఉంటారు. ఇదే ఆరాధన అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా చేస్తే చాలు దేవుని ఆరాధించటం అంటే అప్పుడే ఆదివారము సంఘంలోకి వచ్చి ఆ యొక్క పాటలు పాడిన తర్వాత ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఉంటుంది కదా, అదే ఆరాధన అనుకున్న చాలామంది కూడా భ్రమపడుతూ ఉంటారు. మరి అది నిజమైనటువంటి అది స్తుతి ఆరాధన. మనం నిజంగా అంటే మన హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క ఏదైతే ఉందో దాన్ని దేవునికి అర్పిస్తున్నాం, అది ఒక్కొక్క పార్ట్ వరకే. కానీ నిజమైన ఆరాధన అనేది మనం మన దైనందిన జీవితంలో ప్రతిరోజు కూడా అనుక్షణం కూడా మన యొక్క హృదయాన్ని ఆయనకు అర్పించి మనం బ్రతుకుతున్నట్లయితే అది నిజమైన ఆరాధన అయి ఉంటుంది. మరి ఆ విధంగా మనం బ్రతకడానికి మనం రోజు కూడా ఈ యొక్క ఏమంటారు, ఈ యొక్క మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. సజీవ యాగముగా మనం ఆయనకి మన యొక్క శరీరాలను సమర్పించుకోవాలి. ఆ విధంగా మనం చేయకపోయినట్లయితే మనం ఏమి చేసినప్పటికీ, మనం ఎన్ని త్యాగాలు చేసినప్పటికీ, లేకపోతే ఒక విధంగా చెప్పాలంటే కొంతమంది ఏం చేస్తారంటే దేవుడిని మేము ఆరాధిస్తున్నామని చెప్పుకోవడానికి ఏం చేస్తారంటే వారి ఆస్తులు లేకపోతే వారి యొక్క సమయాన్ని వారి యొక్క జాబ్ని కూడా వదిలేస్తూ ఉంటారు. అసలు ఏమీ లేనట్టుగా అసలు ఎలా విధంగా చెప్పాలంటే అంత ధనికులు చాలా కటిక పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నట్టుంటే కొంతమంది చేస్తూ ఉంటారు. ఆ విధంగా వారు చేసి దేవుణ్ణి ఆరాధిస్తున్నాం అనుకుంటారు, కానీ నిజంగా వారు ఆరాధించినట్టు నిజం. ఎందుకంటే వారి యొక్క శరీరాన్ని, వారి యొక్క హృదయాన్ని, సమస్తాన్ని దేవునికి అర్పించినట్లయితే అది నిజమైన ఆరాధన కాదని చెప్పేసి మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారు వింటున్నాం.